భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం స్వాతంత్రం వచ్చిన నుంచి పోరాటం జరుగుతూనే ఉంది. కానీ అణగారిన వర్గాలకు భూమి రాలేదు, అధికారం రాలేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లో hidma encounter సోషల్ మీడియాలో hidma encounter సంచలనం రేపుతుంది. ప్రస్తుతం భారతదేశంలో, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంచలనమైనటువంటి వార్త ఒకటి రెండు జరుగుతూ ఉన్నాయి. ఒకటేమో ఆపరేషన్ సింధూర్ దేశద్రోహులపైన, రెండోది ఆపరేషన్ కగార్ దేశంలో ఉన్నటువంటి నక్సలైట్ల పైన జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి లోపల నక్సలిజంలో పనిచేస్తున్నటువంటి ఈ దేశానికి సంబంధించినటువంటి తిరుగుబాటుదారులు లేదా రెవల్యూషన్ ఉద్యమం పేరు మీద జరుగుతున్నటువంటి కార్యక్రమాలను జరుగుతున్నటువంటి పరిస్థితి లోపల మరి ప్రభుత్వం చాలా సీరియస్ గా ఎన్కౌంటర్ పేరున కాల్చి పడేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అది ఎన్కౌంటరా, బూటకం ఎన్కౌంటరా అనేది తర్జన భర్జన పక్కకు పెడితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏం జరుగుతుందని అంటే ఇక్కడ హిడ్మాది ఈ రోజు చాలా వార్తల్లో ప్రచారం జరుగుతూ ఉన్నది. Hidma encounter సంచలనమైనటువంటి వార్త ఇప్పుడు దేశంలో కొనసాగుతుంది. కాబట్టి hidma పేదల పక్షాన అని చెప్పేసి ఇక్కడ రెండో చేతిలో తుపాకీ ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అంటా ఉంది. ఇలాంటి పరిస్థితి లోపల మరి భారత రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాలలో ఈ ఒక్క రక్తం చుక్క కింద పడకుండా మరి యుద్ధం చేయాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి భారత చట్టం ప్రకారం, చట్టానికి లోబడి రాజ్యాంగం ప్రకారం మరి అంబేద్కర్ కాన్షీరామ్ ఇచ్చినటువంటి సూచన మేరకు, వేసినటువంటి మార్గం మేరకు రాజ్యాధికారం సాధించే దిశగా అట్టడు వర్గాల వారు, తిండి లేని వారు న్యాయబద్ధంగా మరి కొనసాగించడానికి, అవినీతిని, అన్యాయాలను నిరోధించడానికి ఆ తుపాకీ కాకుండా ఓటును కూడా ఆయుధంగా వాడాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.